అన్న పేరు ఈశ్వరు. అన్నది ఊరు వచ్చేసి ఎమ్మిగనూరు, కర్నూలు పక్కన ఎమ్మిగనూరు, ఆంధ్రప్రదేశ్. నా దగ్గర రెండో వెహికల్ ఇది తీసుకోవడం. ఫస్ట్ ఒక వెహికల్ అయితే నేను పంపించాను, ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఆరెంజ్ కలర్ది. ఇది రెండో బండి. ఇది i10 petrol బండి. ఇది 10 మోడల్, 55,000 అయితే తిరిగింది. కంటైనర్ అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అయితే వచ్చినాడు, బండి అయితే తీసుకెళ్తున్నాడు. బండి చాలా బాగుంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 4 సీల్ టైర్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇలాంటి వెహికల్స్ కావాలంటే నాకు అయితే కాల్ చేసినా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. Hyundai i10 sports variant ఇది, 2010 మోడల్, సింగిల్ ఓనరు, 55,000 రీడింగు. మొత్తం ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. 4 సిలిండర్ అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను డెలివరీ తీసుకొని వచ్చి 1,10,000కి అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. 1,10,000కి అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. Okay, bye.